Karnataka state Gulbarga district eighty acres land for sale ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది ఆరు లక్షలకు ఎకరం చెప్తున్నారు లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది మనకు ఎనభై ఎకరాలు ఉంది మొత్తం ఆరు లక్షల ఎకరం ఈ బ్లాక్ టాప్ రోడ్ ఫేసే ఇదైతే మనకు కనిపిస్తుందో పక్కన చూస్తుంటే ల్యాండ్ మొత్తం ఇది pure red soil area title మొత్తం క్లియర్గా ఉంది ఫామ్ నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది మనకి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు ఫెన్సింగ్ గింసింగ్ అంతా వేసుకోవచ్చు ఈ రకంగా మనకి ల్యాండ్ ఉంటుంది pure red soil area all crop suitable మనకేంటంటే పక్కనే ఫిఫ్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు గుల్బర్గా ఉంటుంది ఆ గుల్బర్గాకి నియర్ బై ఉంటుంది ఇంకోటి ఏంటంటే ఇది ఫోర్ మెంబర్స్ ఫార్మర్స్ కలిసి ఉన్నది ఫోర్ మెంబర్స్ ఫార్మర్స్ కలిసి అమ్ముతున్నారు ఇది అర్జెంట్ సేల్కి ఉంది ఆల్ క్రాప్ సూటబుల్ ఆల్రెడీ మనకు పంట పండిస్తున్నారు సోయాబీన్ సోయాబీన్ కల్టివేషన్లో ఉంది ఈ రకంగా ఏదైతే కనిపిస్తుందో మనం మొత్తం ఎయిటీ ఎకర్స్ ఉంది డాక్యుమెంట్స్ అంతా రెడీ ఉంది ఎవరైనా అడ్వాన్స్ ఇచ్చి ఫెన్సింగ్ వేసుకోవచ్చు ఫెన్సింగ్ వేసుకున్న తర్వాత కంప్లీట్గా బౌండరీ వేసుకుంటే కూడా కంప్లీట్ బౌండరీ కూడా వేసుకోవచ్చు స్పాట్ ఇమీడియట్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలని కూడా చేసుకోవచ్చు డాక్యుమెంట్స్ అంతా రెడీ ఉంది టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది స్క్వేర్ ఫీట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది ఇన్వెస్ట్మెంట్ కోసం అగ్రికల్చర్ కోసం పెట్టాల్సుకుంటే పెట్టవచ్చు six lakhs per acre light negotiable కూడా ఉంది.